రాచర్ల మండలం అనుములవీడు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి. సంక్షోభంలోనూ ప్రజలకు సంక్షేమాన్ని అందించడం కూటమి ప్రభుత్వానికే సాధ్యమని గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ప్రజలకు వివరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి నెల 1వ తేదీనే నిర్వహిస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు రాచర్ల మండలం అనుమలవీడు గ్రామంలో పెన్షన్దారులకు ఇంటింటికి వెళ్లి గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఎన్టీఆర్ పెన్షన్లను పంపిణీ చేశారు.
ఏ ప్రభుత్వం ఇస్తా ఉంది మీకు? చంద్రబాబు నాయుడు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 4000 ఇవ్వడం మీకు మేలే కదా?
ఇటు చూడమ్మా.
చూడండి.
Okay sir.